No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్ట మరియు రిచ్ వాటం కలిగిన రెండు పట్టాలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్లలు రెండు కూడా చాలా మంచి బ్లడ్ అయిన, అలాగే వీటి యొక్క బాడీలు కానీ స్ట్రక్చర్లు కానీ చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మంచి డబల్ బాడీ హెవీ సైజ్కి వచ్చే పట్టాలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రేపు పండగ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే రెండు కూడా నల్లబొట్ల సేతువాలు ఫ్రెండ్స్. రెండు పట్టాలు ఉన్నాయి, రెండు కూడా నల్లబొట్ల సేతువాలు. ఎత్తులు చూసుకున్నట్లయితే 21 అంగళాల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 21, 21.5 అంగళాలు. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసి 7 మంత్స్ అండి. 7 నెలల వయసు కలిగిన పట్టాలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే రెండు కలిపి తీసుకున్న వారికి 13,000 రూపాయలకు అందిస్తామని చెప్తున్నారు. విడిగా కావాలనుకుంటే ఏది కావాలనుకున్నా కూడా 7,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 7,500 రూపీస్. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. పల్నాడు జిల్లా చిలకలూరుపేట నుండి KVH forms నుండి ఫ్రెండ్స్, KVH forms నుండి వీటిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మీకు ఒకవేళ పట్టాలు కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. కావాలి అనుకున్న వారు సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.